Hello అందరికీ, ఈరోజు మన హైరా వ్లాగ్స్ అండ్ కిచెన్లో simple and healthy lunch box recipe carrot soya rice చేసుకుందాము. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Mixie jar తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వేరుశెనగపప్పు, ఒక ఇంచు అల్లం ముక్కలు, రెండు యాలకులు వేసుకొని తగినన్ని నీళ్లు వేసుకొని మెత్తటి పేస్ట్ కింద చేసి పెట్టుకోండి. ఇదంతా ఒక బౌల్లోకి తీసేసుకోండి. సోయా చంక్స్ కొన్ని తీసుకొని వేడి నీళ్ళల్లో పది నిమిషాల పాటు నానబెట్టి ఉంచుకోండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, క్యారెట్ ఈ విధంగా కట్ చేసి పెట్టుకోండి. క్యారెట్ని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అందులో వేసుకోండి. వాటిని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవడం వల్ల carrot soya rice డిఫరెంట్గా స్మోకీ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఆనియన్స్ అన్నీ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ప్యాన్లో చూడండి కొద్దిగా ఆయిల్ ఉంది కదా, ఇప్పుడు కొద్దిగా సోంపు, కొంచెం జీలకర్ర వేసుకొని అలాగే పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోండి. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత క్యారెట్ ముక్కలు కూడా వేసుకొని కలుపుకోండి. క్యారెట్ ముక్కలు ఇలా పెద్దవిగా కట్ చేసుకోవడం వల్ల రైస్లో మధ్య మధ్యలో క్రంచీగా తగులుతూ బాగుంటాయండి. మీకు నచ్చకపోతే చిన్న ముక్కలైనా చేసుకోవచ్చు, కానీ క్యారెట్ని ఓవర్గా కుక్ చేయొద్దు, కొద్దిగా క్రంచీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు సోయా చంక్స్ కూడా వేసి కలుపుకోండి. ఇదంతా ఒకసారి కలిపేసిన తర్వాత అందులో మనం రెడీ చేసి పెట్టుకున్న పీనట్ పేస్ట్ కూడా వేసుకోండి. ఈ పేస్ట్లో ఉండే ఫ్లేవర్ అంతా క్యారెట్ ముక్కలు పీల్చుకోవడం కోసం ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్ళు అలాగే సాల్ట్ కూడా వేసుకోండి. ఈ స్టేజ్లో సాల్ట్ వేయకపోతే క్యారెట్, మీల్ మేకర్ చప్పగా ఉంటాయి. ఈ గ్రేవీ అంతా చిక్కబడేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. చూడండి, ఈ విధంగా గ్రేవీ చిక్కబడిన తర్వాత ఉడికించుకోనున్న అన్నం రెండు వందల గ్రాముల వరకు వేసుకోండి. అన్నంలో నేను కొద్దిగా నెయ్యి వేసి ఉడికించాను. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసి మూత పెట్టి పది నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఇప్పుడు మూత తీసేసి అంతా మిక్స్ చేసుకోండి. ఇలా స్టవ్ మీద పది నిమిషాల పాటు కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఫైనల్గా కొద్దిగా మిరియాల పొడి, అలాగే టేస్ట్ చెక్ చేసుకొని సాల్ట్ కూడా వేసుకొని కలిపేయండి.
చివరగా కొంచెం కొత్తిమీర కూడా చల్లుకోండి. అంతే, ఎంతో హెల్దీ అండ్ టేస్టీగా carrot soya rice రెడీ అయిపోయింది. ఇందులో మనం ఎటువంటి ఘాటు మసాలాలు యూస్ చేయలేదు కాబట్టి సమ్మర్లో కూడా హ్యాపీగా తినేయచ్చు. బై the way, దీన్ని ఆనియన్ రైతాతో సర్వ్ చేసుకోండి, ఇంకొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే న్యూ వీడియో నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.